మాతృదేవోభవ ఇప్పుడు మనము కుజుడు మకర రాశిలోనికి జాన్యురి పదహారో తారీఖు ప్రవేశిస్తూ ఉన్నారు ఈ మకర రాశిలో కుజుని యొక్క సంచారము పదహారో తారీఖు జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి ఇరవై మూడో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుజుని యొక్క సంచారం ఇక్కడ మకరంలో సంచారం జరుగుతుంది దీని వలన ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ద్వాదశి రాశుల వారికి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు చర్చించబోతున్నాము శాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే ఉంటాయి ఇందులో కల్పితాలు నా యొక్క భావనలు ఇందులో చెప్పించడం జరగదు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకుందాం మనం ఇప్పుడు అయితే మొదటగా కూచుని యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది తెలుసుకుందాం అయినా దేవసేనాని దేవసేనాని అన్నప్పుడు సేనాని అనే ఆయన కొంచెం సీరియస్గానే అందరి మీద ఉంటూ ఉంటాడు కొంచెం ఆగ్రహంగా కోపంగా ఉంటూ ఉండాలి అందరి మీద భుజం చేసి ఫ్రెండ్లీగా ఉన్నట్టయితే నాయకుడు అనేటటువంటి వాడికి అతని కింద ఉన్నటువంటి వాళ్ళు సబార్డినేట్స్ వాళ్ళు ఎవరు కూడా భయపడరు వాళ్ళు సీరియస్గానే ఉండాలి ఎప్పుడు కోపంగానే ఉండాలి తగినంతే మాట్లాడాలి అంటే అనవసరమైన కోపం అని కాదు కోపంగా ఉండాలి అంటే మొహం చూస్తూనే ఒక భయము భక్తి రెండూ ఏర్పడే విధంగా ఉండాలి ఆ విధమైన లక్షణాలన్నీ కూడా మనకి ఇక్కడ కుజుల్లో కల్పిస్తూ ఉంటాయి దేవసేనాన్ని కాబట్టి శిక్షణ చేయాలి కాబట్టి ఆయన కొంచెం కోపం ఉండాలి అంతే అది ఆ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా కుజుడితో ఉంటుంది ఇంకా ఆయన అన్నదమ్ముల విషయాల గురించి కూడా చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు అంటే ఆయన అన్నదమ్ములని కాదండి ఆయన మన జాతకంలో ఎక్కడున్నారో దాన్ని బట్టి మన జాతకంలో ఉన్న దాన్ని బట్టి ఆ మనిషికి అన్నదమ్ములతోటి సో సౌఖ్యంగా అదే అన్నదమ్ములతో సఖ్యంగా ఉండడం జరుగుతుందా విరోధంగా ఉండడం జరుగుతుందా అనేది తెలుసుకోవచ్చు అలాగే భూమికి సంబంధించి భూమిపుత్రుడు కాబట్టి ఆయన భూమిపుత్రుడు అంటారు కాబట్టి ఆయన అతను అతనికి భూమి అనేటటువంటి ఐశ్వర్యాల్లో అది కూడా ఒకటి ఆ భూమి ఇల్లు ఇవన్నీ కూడా ఉంటాయా లేదా అనే విషయాలు కూడా ద్వారా తెలుసుకోవచ్చు అలాగే యుద్ధం ఎవరితో మాట్లాడినా చిన్న మాట వాళ్ళ అవతల మనిషి తప్పుగా మాట్లాడినా వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది యుద్ధానికి సిద్ధపడిపోతూ ఉంటాడు మామూలు మనుషులతోటే కాదండి నవగ్రహాల్లో కూడా వేరే అంటే రవితోటి గురువుతోటి ఆయన మిత్రులైన గ్రహాలు అయినటువంటి చంద్రుడితోటి ఈ గ్రహాలతో వదిలిపెడితే మిగతా వారితో కూడా గ్రహ యుద్ధం చేస్తూ ఉంటాడు ఆయన మామూలుగా మన జాతకంలో మనం బాగాలేదనుకోండి మనం కూడా ఇంచుమించుగా అదే పరిస్థితి ఉంటూ ఉంటుంది అనమాట ఈ లక్షణాలన్నీ కూడా ఈ కుజుడు యొక్క ప్రభావాన్ని బట్టి అవతల మనుషుల మీద కూడా ప్రభావం పడుతూ ఉంటుంది ఈ విధంగా ఉంటుంది అలాగే శస్త్రములు ఎంతసేపు గాయాలు అవ్వటం లేకపోతే గాయం చేయటం ఇట్లాంటివన్నీ శస్త్రాలకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఉంటుంటాయి సహజంగానే వీళ్ళకు ఉన్నటువంటి లక్షణాలను బట్టి మనం చూసుకున్నట్టయితే వీరు ఎక్కువగా మిలటరీలో ఆఫీసర్స్గా లేకపోతే సైన్యంగా అట్లా దాన్ని బట్టి వాళ్ళ యొక్క చదువును బట్టి మొత్తం మీద వీళ్ళు రాణించేటటువంటిది ఎక్కువగా మిలటరీకి సంబంధించి దేశాన్ని కాపాడటం ఇట్లాంటి వాటిలోనే వారి యొక్క ప్రతిభ బయటపడుతూ ఉంటుంది వారు ఎక్కువగా మిలిటరీలో కనుక తీసుకున్నట్టయితే మనం ప్రయత్నం చేసిన అక్కడ వాళ్ళ యొక్క జన డేట్ ఆఫ్ బర్త్లో అవి తీసుకున్నట్టయితే మనం పరిశీలిస్తే వాళ్ళే నూటికి తొంభై మంది పైన ఈ కుజుని యొక్క ప్రభావంతో ఉన్నవాళ్లే ఉంటారు అక్కడ మీకు ఈ విధమైనటువంటి సత్తం కలిగినటువంటి వాడు ఈ కుజుడు ఈ కుజుడు మన జాతకంలో చాలా విషయాల్లో ప్రతి విషయం సంతానం కలగటం విషయంలోను పెళ్ళిళ్ళు అవ్వటం విషయంలోను ఇట్లాంటి మన నిత్య జీవితం మీద మానవుల యొక్క జీవిత విధానం మీద చాలా వాటిలో ఉద్యోగం కూడా ఆయన కనుక దశమ స్థానంలో ఉన్నాడు అనుకోండి చాలా మంచి ఉద్యోగం చాలా పరుగుబడి కలిగి ఉండటము భూములు మంచి విపరీతమైనటువంటి ఆస్తులు కలిగి ఉండటం ఇట్లాంటివన్నీ కూడా ఆయన మంచి మంచి ప్రదేశాల్లో ఉండడాన్ని బట్టి అనేక రకాలైనటువంటి ఫలితాలు ఇస్తూ వస్తూ ఉంటారు ఆయన ఇది కుజుడు గురించి మనం సంక్షిప్తంగా చెప్పుకునేటటువంటిది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఏంటంటే ఇక్కడ ఆయన స్వభావం కరెక్టే కానీ ఇక్కడ మనం చెప్పుకోబోయేది గోచార ఫలితాలు ఆ గోచారంలో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం అనేటటువంటిది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం మిథున రాశి వారికి కుజుడు మకరంలో సంచారం చేసే కాలం అంటే ఎనిమిదవ స్థానంలో సంచారం చేసేటటువంటి కాలం ఏంటది పదహారో తారీఖు జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై మూడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు సుమారుగా ముప్పై ఎనిమిది రోజుల పాటు ఈయన ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు ఈ ముప్పై ఎనిమిది ముప్పై ఏడు రోజుల కాలంలో సంచారం చేసేటటువంటి కాలంలో ఏ విధమైన ఫలితాలు ఈ మిథున రాశి వారు అనుభవిస్తారు అనేటటువంటిది మనం కనుక చూసుకున్నట్టయితే ప్రవాస కార్య కాసరోగ ప్రపీడనం స్థాననాశ రుణశ్చేద అష్టమస్తే ధరాసుతే అని చెప్పేసి అన్నారు అష్టమస్తే అంటే ఎనిమిదో స్థానంలో కుజుని యొక్క సంచారం ప్రవాస అంటే మీరు కూడా ఈ నెల రోజులు ఉన్న ఊరిలో కాకుండా వేరే దగ్గర ఉండవలసి వస్తుంది అని చెప్తోంది అలాగే కార్యహాని ఏ పని మొదలు పెట్టినా సరే దాన్ని పూర్తి చేయరు అది చెడిపోతుంది అలాగే కాసరోగ ప్రపీడనం కాసరోగం అని ఒకటి ఉంటుంది అది ఆయుర్వేద వైద్యులకు తెలుస్తుంది ఇప్పుడందరూ కూడా మనము ఇంగ్లీష్ వైద్యాలకి అలవాటు పడ్డాము కాబట్టి మన సొంత మాతృభాష అయినటువంటి తెలుగులో ఉన్నటువంటి పదాలు చాలా మర్చిపోయాము అందులో ఈ కాసరోగము అనేటటువంటిది కూడా మనం మర్చిపోయిన వాటిల్లో ఒకటి అదేంటో నాకు కూడా తెలియదు అది ఆయుర్వేద గ్రంథాలు తిరగేస్తే లేదా ఆయుర్వేద వైద్యుని అడిగితే చెప్పవచ్చు ఆ విధమైనటువంటి ఇక్కడ కాసరేగం కాసరోగం అనేటిది బాగా పీడిస్తుంది స్థానశ రుణేద ఈ విధంగా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు స్థానశలనం అవుతూ ఉంటుంది ప్రయాణాలు రుణం మూలంగా మీకు రుణం మూలంగా రుణచ్ఛేద బాధలు రుణం వల్ల అష్టమస్తే ధరాసుతో అప్పులు కూడా అయిపోతాయి అని మనకి తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి రోగ ప్రపీడనం అంటే కాసరోగం కావచ్చు ఇందాక శస్త్ర అస్త్రాలు అనొచ్చు ఇందాక ఒకటి రెండు రాసుల వారికి చెప్పేటప్పుడు అస్త్రాలతో గాయాలు అవుతాయని కూడా చెప్పుకున్నాం కదా ఇటువంటి వచ్చినప్పుడు మీకు ఈ శాస్త్రం చెప్పినప్పుడు కుజుడికి కవచం అని ఉంటుంది కుజ కవచం అని ఉంటుంది మీరు గూగుల్లో పుట్టిన కూడా వస్తుంది దాన్ని ఈ నెల రోజులు చూసినట్టయితే అటువంటి గాయాలు అవ్వకుండా ఒకవేళ గాయాలు అయిన తల త్వరగా తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది ఈ విధమైనటువంటి అశుభ ఫలితాలనే అష్టమ అష్టమ స్థానం అనేటటువంటిది స్థానం కాబట్టి కొంచెం దెబ్బలు అవి తగలటము కొన్ని కొన్ని పరిస్థితులు కొంచెం తీవ్రంగా ఉండటం కొన్ని గాయాలు కొన్ని గాయాలు పర్వాలేదు అన్నట్టుగా ఉండటం జరుగుతూ ఉంటుంది ఆ గాయ యొక్క గాయం యొక్క తీవ్రతను బట్టి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళటం అనేది చూస్తూనే ఔషధ సేవనం కూడా మనకి చెప్పబడిందండి శాస్త్రంలో ఔషధ సేవనం అంటే ముందు కూడా తినాలి అనేసి కొన్ని కొన్నింటికి అందుచేత మనం ఈ జపాలు చేసుకుంటూనే వీటిని చూసుకుంటూనే మనం అట్లా వైద్యుడి దగ్గరికి కూడా వెళ్ళి సంప్రదించి అవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది అది శాస్త్రం చెప్పలేదు కదా అని మాత్రం మీరు అనుకోవద్దని శాస్త్రం చెప్పింది ఆ శ్లోకం కూడా అవసరం వచ్చినప్పుడు చెప్తాను నేను ఓకే ఈ విధంగా వైద్యం చేయించుకోండి ఈ దీన్ని కూడా పాటించండి మీరు గాయాల నుంచి బయటపడతారు అలాగే ఈ గాయాలు అవి అయ్యేటప్పుడు మాత్రం కవచము అనే ఉంటుంది దాన్ని చదువుకోండి అని సర్వశుభాలు ఏర్పడతాయి శుభ ప్రముఖంగా చెప్పుకోవాలి అన్నట్టయితే కుజుడు గోచార రీత్యా గోచార రీత్యా కుజుడు మూడు రాసులలో మాత్రమే శుభాన్ని శుభ ఫలితములను ఇస్తాడు మూడు రాసుల్లోనే ఉండేవి పన్నెండు రాసులు ఈ పన్నెండు రాసుల్లో మూడు రాసుల్లో మాత్రమే ఆయన మంచి ఫలితాలను ఇస్తారు ఆయన ఎవరి ఎవరికి అన్నట్టయితే మూడవ రాశి మూడవ రాశిలో ఎవరికి ఉన్నారు ఇక్కడ మనం చెప్పుకోవాలంటే మూడవ రాశిలో ఉంటే మనకి మూడవ రాశి అన్నట్టయితే వృచ్చికం రాశి వారికి మూడవ స్థానం అవుతుంది కాబట్టి వృచ్చిక రాశి వారికి చాలా మంచి చేస్తారు అలాగే పదకొండవ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే పదకొండవ రాశి ఎవరికి వచ్చింది మనం చెప్పుకున్న వాటిల్లో మీనరాశికి వచ్చింది మీనరాశికి కుజుడు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మీనానికి అలాగే వృచ్చికానికి అలాగే మనకి ఇంకోటి సింహానికి సింహాని అంటే ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు మూడు ఆరు పదకొండు రాసులు అంటే వారికి మాత్రము కుజుడు పూర్తి శుభ ఫలితాలన్నీ కూడా అందజేస్తూ ఉన్నాడు ఆరో స్థా మూడో స్థానంలో ఉన్నప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాము మరొకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం సోదరులు ఇంట్లో మంచి మంచి సేవకులు వీళ్ళందరూ మన సహాయ సహకారాలు అందించటం మనం ఉద్యోగం చేసే దగ్గర వ్యాపారం చేసే అందరూ మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ఆ విధంగా మూడో స్థానం వారికి ఆరో స్థానం వారికి మంచి అంటే ఆరోగ్యం బాగుంటుంది అప్పు కావాలంటే పుడుతుంది అప్పులు తీర్చేయగలుగుతాం ఇట్లాంటి శుభ ఫలితాలన్నీ కూడా మనకి కలహాలు మంచి పేరు మిత్రు శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులుగా మాట్లాడాలంటే మంచి ఫలితాలు ఇస్తారు అట్లాగే ఏకాదశి స్థానంలో ఉన్నవారికి ధన లాభాన్ని బాగా చేకూరుస్తారైనా నైపు ఏదైనా పని చేసినప్పుడు అందులో మీ నైపుణ్యం కూడా బయటపడుతుంది ఈ విధమైనటువంటి మూడు రాశులకి మాత్రమే మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు అవి ఏంటంటే ఒకసారి మరోసారి చెప్పుకుందాం సింహరాశి వారికి అలాగే వృచిక రాశి వారికి మీనరాశి వారికి మూడు రాసులకు మాత్రమే మిగతా వారన్నిటికీ కూడా వీన ఏ విధమైన శుభ ఫలితాలు ఇవ్వజాలరు కాబట్టి వీరందరూ కూడా రోజు మనం రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాము కాబట్టి ఈ నవగ్రహ ప్రార్థన చేసుకోండి ఇందులో గాయాలు అని కానీ దెబ్బలు తాకే అవకాశం ఎక్కువగా ఉన్నట్టయితే కూడా ఎక్కడైతే మనం చెప్పుకున్నాం కదండి ఇప్పుడు వాటి ఎవరు విన్నారు కదా మీరు వారందరూ మాత్రం కవచాన్ని కుజ కవచం అని వస్తుంది మీరు గూగుల్లో చే వెతుక్కోవచ్చు లేదా పుస్తకాల షాపుల్లో కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి పుస్తకాలు అమ్ముతారు కదా వాటిలో కవచం అని అడగండి వారు ఇస్తారు బుక్ షాపు వారు అవి కవచం అని చదువుకోవటం ద్వారా కవచం అంటే శరీరాన్ని మనకి గాయాల నుంచి రోగాల నుంచి కేవలం గాయాలే కాదండి రోగాల నుంచి కూడా కాపాడుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి అన్నింటిని రక్షించాలంటే కవచం చాలా బాగా ఉపయోగపడుతుంది మన అందరికీ కూడా కుజుడు అనుగ్రహం లేనటువంటి వారికి అనుగ్రహం ఉన్న వారికి కవచం అవసరం లేదు వారికి అవసరం వచ్చినప్పుడు ఒకటి చూ చదువుకోవచ్చు ఈ విధంగా మీరు ఆచరించినట్టయితే చక్కగా ఈ కుజుడు యొక్క అనుగ్రహం పొందడానికి వీలవుతుంది తద్వారా ఆయన యొక్క చెడు ప్రభావం వల్ల కలిగేటటువంటి ఈ ఈ ఏవైతే మన దుష్ఫలితాలు ఉన్నాయో వాటి నుంచి మనం తప్పకుండా బయటపడే అవకాశం శుభం భూయాత్